రీల్ లైఫ్లో సిల్వర్ స్క్రీన్పై ప్రేక్షకులను మెప్పించిన మన హీరో హీరోయిన్స్ హిట్ పేరుగా పేరు తెచ్చుకున్న వాళ్ళు చాలా మందే ఉన్నారు. అయితే రీల్ లైఫ్తో పాటు రియల్ లైఫ్లోనూ ఒకటైన జంటలు కొన్ని ఉన్నాయి. సక్సెస్ఫుల్గా లైఫ్ను లీడ్ చేస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు. అలాంటి జోడీలు ఏంటో ఇప్పుడు చూద్దాం. nagarjuna అమల. అక్కినేని హీరోగా ఎంట్రీ ఇచ్చిన nagarjuna తో అమల చాలా సినిమాల్లో జోడీ కట్టింది. అందులో శివ సినిమా ఎవర్ గ్రీన్ మూవీ అనే చెప్పాలి. ఆ తర్వాత కొన్నాళ్లకు వీరిద్దరూ ఒక్కటయ్యారు. పెళ్లి తర్వాత అమల చాలా కాలం పాటు సినిమాలకు దూరంగా ఉన్నారు. ఈ మధ్య ఆమె మళ్లీ నటిస్తున్నారు, అది కూడా కీలక పాత్రల్లో. ఒకరి అభిప్రాయాలకు మరొకరు గౌరవం ఇచ్చుకుంటూ వీరు హ్యాపీ లైఫ్ ను లీడ్ చేస్తున్నారు. రాజశేఖర్ జీవిత. డాక్టర్ రాజశేఖర్తో కలిసి తలంబ్రాలు, అంకుశం, ఆహుతి వంటి సినిమాల్లో నటించిన జీవిత మగాడు సినిమా తర్వాత ఆయన్ను పెళ్లి చేసుకుంది. వీరికి ఇద్దరు కూతుళ్ళు, mahesh babu, Namrata Shirodkar. సూపర్ స్టార్ మహేష్ హీరోగా రూపొందిన వంశీ సినిమాలో హీరోయిన్ గా నటించిన నమ్రత శిరోద్కర్ ను ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు మహేష్ వ్యవహారాలను, సినిమా పనులను అన్నింటినీ నమ్రతనే ప్లాన్ చేస్తుంటుంది. వీరికి ఇద్దరు పిల్లలు. pawan kalyan, రేణు దేశాయ్. బద్రి, జానీ చిత్రాల్లో తనతో కలిసి నటించిన రేణు దేశాయ్ను pawan kalyan ప్రేమించారు. రిలేషన్షిప్ లో ఉన్నారు. పిల్లలు పుట్టిన తర్వాతనే పెళ్లి చేసుకున్నారు. అయితే చాన్నాళ్ల తర్వాత వీరిద్దరూ విడిపోయి అభిమానులకు షాక్ ఇచ్చారు. Suriya Jyothika. Tollywood hero heroines అయినప్పటికీ సూర్య jyothikaలకు తెలుగు ప్రేక్షకులతోనూ మంచి అనుబంధం ఉంది. వీరిద్దరూ కలిసి కాకా కాకా, సిల్లండ్రు ఓ కాదల్ వంటి సినిమాలతో పాటు అంతకు ముందు కూడా కలిసి నటించారు. చివరికి పెళ్లి చేసుకున్నారు. jyothika సైతం పెళ్లి తర్వాత కొన్నాళ్ల పాటు సినీ రంగానికి దూరంగా ఉంటూ వచ్చింది. ఇప్పుడిప్పుడే ప్రధాన పాత్రల్లో సినిమాలు చేస్తోంది. అందులో చాలా సినిమాలను ఆమె భర్త సూర్యనే నిర్మించారు. naga chaitanya samantha. చైతు samantha కలిసి ఏమాయ చేసావే, ఆటోనగర్ సూర్య, మనం వంటి సినిమాల్లో నటించారు. అదే సమయంలో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు. అంతా బాగుందని అనుకుంటున్న తరుణంలో విడాకులు తీసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. ఆది పినిశెట్టి, నిక్కీ గల్రాని. తెలుగు వాడైనప్పటికీ ఆది పినిశెట్టి కోలీవుడ్లోనే సెటిల్ అయ్యాడు. తెలుగు, తమిళంలో సినిమాలు చేస్తూ మెప్పిస్తున్నాడు. తనతో కలిసి సినిమాలు చేసిన నిక్కీ గల్రానీని వివాహం చేసుకున్నారు. ఇప్పుడు నిక్కీ సినిమాల్లో నటించడం లేదు. ఫ్యామిలీకే తన సమయాన్ని కేటాయిస్తుంది. వరుణ్ సందేశ్, వితికా షేరు. హ్యాపీ డేస్ మూవీ హిట్తో పేరు తెచ్చుకున్న వరుణ్ సందేశ్ వరుస సినిమాలు చేశాడు. అయితే అవేవి తనను పెద్ద హీరోగా నిలబెట్టలేకపోయాయి. అయితే పడ్డానండి ప్రేమలో మరి సినిమా చేస్తున్నప్పుడు హీరోయిన్ వితికా షేరుని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళిద్దరూ కూడా సంతోషంగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి. హీరో వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠితో అంతరిక్షం మూవీ కలిసి నటించారు. ఆ సినిమా చేస్తుండగానే ఇద్దరూ ప్రేమలో పడ్డారు. పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు.